నమస్కారం, టీఆర్ ఫోకస్ న్యూస్ కి స్వాగతం. గ్రామీణ ప్రాంత మహిళలు ఆర్థికంగా స్థిరపడాలనే ఉద్దేశంతో 2014లో తెదేపా ప్రభుత్వం ఏర్పాటు చేసిన రూరల్ రిటైల్ చైన్ దుకాణాలను తిరిగి ప్రారంభిస్తారని మహిళా సంఘాల సభ్యులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. 2014, 2019 వరకు దుకాణాల నిర్వహణ లాభదాయకంగా ఉండగా తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం వీటిని నిర్లక్ష్యం చేసింది. దీంతో చివరికి వాటిని మూసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 11 మండల కేంద్రాల్లో ఆర్ఆర్సీలను ఏర్పాటు చేశారు. వీటి ద్వారా గ్రామాల్లోని స్వయం సహాయక సంఘాల మహిళలు దుకాణాలు ఏర్పాటు చేసుకుని వ్యాపార లావాదేవీలు నిర్వహించేవారు. 2014లో గుడ్లూరులో 15 లక్షల మూల నిధితో హోల్సేల్ దుకాణాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మండలంలోని 80 దుకాణాలకు నిత్యావసర వస్తువులు సరఫరా అయి విక్రయాలు జరిగేవి. నెలకు 15 లక్షల రూపాయల మేర లావాదేవీలు నిర్వహించేవారు. గుడ్లూరులో ఏర్పాటు చేసిన దుకాణం రాష్ట్రంలో ఉత్తమ ఫలితం సాధించడంతో ప్రపంచ బ్యాంకు బృందం నుంచి ప్రశంసలు పొందింది. 2019లో వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక వెలుగు సిబ్బందికి నిర్వహణ అప్పగించారు. అప్పటి నుంచి విక్రయాలు క్షీణించాయి. చివరకు గత ఏడాది ప్రారంభంలో దుకాణాన్ని పూర్తిగా మూసేశారు. వీటి స్థానంలో మహిళా మార్ట్లు తీసుకొచ్చారు. కందుకూరులో మార్ట్ ఏర్పాటు చేశారు. కానీ అవి అంత లాభదాయకంగా లేకపోవడం మహిళా సంఘాలను ఆకట్టుకోలేకపోయాయి. ఆర్ఆర్సీ కేంద్రాలను మళ్లీ ఏర్పాటు చేస్తే స్థానిక స్వయం సహాయక సంఘాలు తాము ఏర్పాటు చేసుకున్న దుకాణాల ద్వారా వ్యాపారాలు నిర్వహించి మరింత ఆర్థికంగా బలపడడానికి అవకాశం ఉంది. గుడ్లూరులో వెలుగు ద్వారా ఏర్పాటు చేసిన దుకాణం వల్ల గ్రామాల్లోని చిరు దుకాణదారులకు ఉపయోగకరంగా ఉండేది. ప్రతిరోజు కావలి, కందుకూరు వెళ్లి వస్తువులు తెచ్చే అవసరం ఉండేది కాదు. బ్రాండెడ్ వస్తువులను తక్కువ ధరకు మాకు ఇస్తుండడంతో మేము కొద్దిపాటి లాభంతో వినియోగదారులకు అందించేవారం. దుకాణం తొలగించడంతో దూర ప్రాంతాల నుంచి వస్తువులను కొనుగోలు చేయాల్సి వస్తోంది. గత ప్రభుత్వం ఆర్ఆర్సీ దుకాణాలను తొలగించి మహిళా మార్ట్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. గుడ్లూరులో ఉన్న ఆర్ఆర్సీ దుకాణం మూతపడడంతో ఇక్కడ కూడా ఏర్పాటు ప్రయత్నించారు. కానీ కుదరలేదు. కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.